Welcome to our channel. ప్రస్తుతం మనం mahanadu ప్రాంగణంలో అయితే మూడు రోజులుగా అయితే mahanadu అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున Kadapa కి తరలి వస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు వేషధారణలు అయితే రావడం జరిగింది. అయితే ఆయనతో మాట్లాడదాం లక్ష్మణరావు గారితో. అసలు same as it is Chandrababu Naidu గారు ఏ గెటప్లో ఉంటారో అట్లానే రావడం జరిగింది. మాట్లాడదాం. సార్ చెప్పండి, లక్ష్మణరావు గారు ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మాది పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామం.
ఎందుకు ఈ గెటప్లో సేమ్ చంద్రబాబు నాయుడు గారి వేషధారణలో రావడానికి గల కారణం ఏంటంటారు?
నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి జన్మభూమి ప్రజల వద్దకు పాలన కార్యక్రమంలో భాగంగా ఆకర్షితునై చంద్రబాబు గారిలాగా మాట్లాడాలని, ఆయనలాగా చేయాలని అనిపించింది. ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం ఆ మహానుభావుని వాయిస్లో మాట్లాడడం, ఆయన వాకింగు, ఆయన విధి విధానాలు రావటం చాలా సంతోషంగా భావిస్తున్నాను.
ఎన్నేళ్ళుగా ఈ గెటప్ వేస్తున్నారు? ఇంతకుముందు గతంలో కూడా మీరు గెటప్ వేయడం జరిగింది
పాతిక పాతిక సంవత్సరాల నుంచి
పాతి సంవత్సరాల నుండి. మరి ఎప్పుడైనా చంద్రబాబు నాయుడిని కలిసారా? ఎప్పుడైనా ఎప్పుడైనా బాబు గారిని కలిసారండి?
కలిసానండి. లోకేష్ గారు కూడా ఈ మధ్యలో ట్వీట్ చేశారు అభినందిస్తూ, చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇదే గెటప్తో కలిసారా చంద్రబాబుని?
కలిసానండి, సంతోషపడ్డారండి,
ఏమన్నారండి అప్పుడు? సంతోషపడ్డారా? ఓకే, ఏం మాట్లాడారు అసలు మీతో? ఆ సంభాషణ ఎలా జరిగింది?
చాలా సంతోషంగా మాట్లాడారండి. లోకేష్ గారు కూడా
ఎవరైనా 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 సినిమా యాక్టర్ల వేషధారణ వేస్తారు, ఎవరైనా చాలా మంది సినిమా హీరోలకి ఆకర్షితులై వాళ్ళ వేషధారణ వేస్తారు. మీరేంటి ఒక రాజకీయ నాయకుడు, ఒక ముఖ్యమంత్రి వేషధారణ వేశారు?
అది ఆ భగవంతుడు ఇచ్చినటువంటి వరం, ఆ భగవంతుడు ఇచ్చిన వరం ఆయన రూపం రావటం చాలా సంతోషంగా ఉందండి.